శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం నుంచి మూడోసారి నందమూరి బాలకృష్ణ ఘన విజయం సాధించారు. ఈసారి తన జన్మదిన వేడుకలను తనకు అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజల మధ్య జరుపుకోవడానికి బాలకృష్ణ హిందూపురం వచ్చారు. తన పుట్టినరోజు సందర్భంగా తనకు సెంటిమెంట్గా భావించే శ్రీ గురు ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు బాలకృష్ణకు ఆశీర్వాదాలను అందజేశారు. తమకు మరపురాని విజయాన్ని అందించిన హిందూపురం ప్రజల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని బాలకృష్ణ తెలిపారు. ఎటువంటి సమస్యలు వచ్చినా ఎప్పుడు ప్రజలకు అందుబాటులోనే ఉంటానని బాలకృష్ణ చెప్పారు.